మాట్లాడండి, ఏం జరిగిందని.
నార్కట్పల్లిలో కాంగ్రెస్ కార్యకర్తలు సపరేట్ ఫంక్షన్ హాల్ పెట్టి ఫంక్షన్ హాల్ డోకూరి ఫంక్షన్ హాల్లో డబ్బులు పంచుతుండగా డబ్బులు ఎందుకు పంచుతున్నారని నిలదీసినందుకు నా పైన దాడి విశేషాయుతంగా పిడిగుద్దులు గుద్దుతూ, వెనకకెళ్ళి గుద్దుతూ, తల మీద కొడుతూ విపరీతంగా దాడి చేశారు. మొత్తం ముక్కు అంతా పగలగొట్టారు. మొత్తం లోపల ఇంజూరీ కావడం జరిగింది. అదే మాదిరిగా అమ్మనా బూతులు తిట్టారు. ఇక్కడ ఎందుకు వచ్చారంటే ఎంత ప్రజాస్వామ్యంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డబ్బులు పంచుతూ, ఓడిపోతున్న భయంతో డబ్బులు పంచుతూ ఒక అశోక్ సారు పైన దాడి చేశారు. ఈ విధంగా ప్రతి పోలీస్ స్టేషన్ దగ్గర డబ్బులు పంచుతున్నా కూడా ఎలక్షన్ కమిషన్ పూర్తిగా విఫలమైంది. పోలీసులు పూర్తిగా విఫలమవుతున్నారు. పక్కనే బూత్ పక్కనే డబ్బులు పంచుతున్నా కూడా అడ్డుకునేవారు కూడా ఎవరు కనపడతలేరు. ఇది ప్రజాస్వామ్యమా ఇంకేటనేసి అర్థం కాని ఒక పరిస్థితి. ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు పంచుతున్నారు. నార్కట్పల్లిని అయితే ఘోరంగా కనీసం ఒక రెండు వందల మంది ఫంక్షన్ హాల్లో పెట్టి డబ్బులు పంచి ప్రతి క్యాండిడేట్ డబ్బులు పంపిన తర్వాత పోలీస్ స్టేషన్ పంపిస్తున్నారు. ఇదేంటని ప్రశ్నించేందుకు నా పైన విపరీతం విచక్షణారహితంగా కొట్టడం జరిగింది.
ఫోన్
ఇప్పుడు నేను నార్కట్పల్లి నా ఫోన్ మొత్తం పగలగొట్టారు, ఇంకో ఫోన్ లాక్కున్నారు. అలా ఆడ జరుగుతున్న ఇన్సిడెంట్ తీసి మరో క్యాండిడేట్ నా నాతో పాటు వచ్చినటువంటి శ్రీకాంత్ రెడ్డి పైన అంగి చింపేశారు. మొత్తంగా అంగి చింపి విపరీతంగా ఆయన పైన దాడి చేశారు. కుర్చీలతో కుర్చీలు లేవట్టి విపరీతంగా కొట్టారు. నార్కట్పల్లి పోలీస్ స్టేషన్ ముందు పోలీస్ స్టేషన్ కాడికి వస్తే పోలీసుల నుంచి కనీస స్పందన కరువైనది. జస్ట్ అప్లికేషన్ తీసుకున్నారు కానీ ఎస్ఐ గారు చెప్తే ఎస్ఐ గారు కూడా కనీసం ఇటువైపు కూడా రావడం లేదు. ఇక్కడ ఏఎస్ఐ గారు ఏమో కంప్లైంట్ ఇచ్చి వెళ్ళిపోండి అని చెప్పేసి నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు. కనీసం పోలీసుల నుంచి కనీస స్పందన కూడా కనబడతలేదు. ఇది ప్రజాస్వామ్యమా? అసలు ఓటింగ్ ఎమ్మెల్సీ ఓట్లు పట్టభద్రులు పాల్గొనే ఎన్నికల్లో కూడా డబ్బులు పంచుతున్నారు. పోలీసుల నుంచి కనీస స్పందన కూడా నాకు ఇక్కడ కనబడతలేదు.
మీ మీ పేరు చెప్పండి.
ప్రతి పోలీసు దగ్గర ఇదే విధంగా జరుగుతూ ఉంది. పట్టించుకుంటే వాళ్ళు లేరు. నేను ఎమ్మెల్సీ క్యాండిడేట్ని అశోక్ కుమార్, స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నా పైన విచక్షరహితంగా దాడి చేయడం జరిగింది.
యాక్షన్ విషయంలో కాంప్రమైజ్
సార్, కొట్టినందుకు మరి యాక్షన్ ఏంటి సార్? మాకు మీరు పెట్టిన వెహికల్ పంపండి వాళ్ళని.
యాక్షన్ వంద పర్సెంట్ తీసుకుంటారండి.
హాఫ్ హాఫ్ కిలోమీటర్ ఇటు దాకా ఊరికి వస్తే మీకు డైలాగ్ రెడీ చేస్తే సెక్యూరిటీ లేదు నాకు.
పరిగెత్తుకుంటూ వచ్చారు, సెక్యూరిటీ లేదు.
నేను దాని గురించి చెప్తున్నా, డబ్బుల గురించి పక్కన పెట్టండి, డబ్బుల విషయం కాదు.
నేను తీస్తాను బయట బయట
మాకు సంబంధం రాసేయండి సార్, ఎంఆర్ కార్డు పోతాము.
చెప్తున్నా, యాక్షన్ తీసుకుంటామండి, యాక్షన్ తీసుకుంటాం.
అట్లాగా సార్, పోలీసులకే సంబంధం అంటే ఎట్లా కాదు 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 సార్, ఒక సిఐగా మాకే సంబంధం అంటే ఎట్లా చెప్పండి?
మీరు ఏ మీరు ఏ కంప్లైంట్ ఇచ్చినా, ఎంత మంది మీద ఇచ్చినా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. యాక్షన్.
చేయమని అంటున్నారు ఆయన. దౌర్జన్యం ఇప్పుడే అశోక్ ఖాన్ కొట్టిర్రు.
ఇప్పుడు అల్లంగా బయట వచ్చిన వాళ్ళని లోపలికి పంపించడానికి ఉండరు.
కాదు సార్, నేను ఏమంటా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, స్టాప్ తీసుకోండి, మీకు సరిపోకపోతే.
నేను ఏమంటాను, మీరు రానా ఎక్కడికి?
వాళ్ళు దౌర్జన్యం చేస్తారంటే స్టాప్ తీసుకోండి.
ఇప్పుడు దౌర్జన్యం ఏముండదు.
ఆ షటర్లో డబ్బులు పంచుతారు, ఒక్కడు ఉండదు ఆడ.
మేము ఒకటి గుర్తుంది, రూట్ మొబైల్ ఉన్నది కదా, రూట్ మొబైల్ వస్తాము వస్తాము మీరు రావాలని అంటారు.
పిలిపియండి, పిలిపియండి, ప్లీజ్ పిలిపియండి, ప్లీజ్ కోఆపరేట్ సార్.
సమస్య ఇటుకుంది కాబట్టి ఇడికి వచ్చినాము, ఇది క్లియర్ చేసినాక మళ్ళీ పోతాము, అందుకే వస్తున్నాము వస్తున్నాము.
ఈ లోపు నష్టం జరుగుతుంది సార్. దొంగలు డబ్బులు పంచి వ్యవస్థ నడిపిస్తున్నారు. వాడు ఎవడైతే ఏంది, తప్పు కదా.
ఏం తప్పే, మీరు ఏమంటున్నాము, మీరే మీరు ఈడెందుకున్నారు అంటే ఇలా క్యూ అండ్ మెయింటైన్ కాబట్టి ఇష్యూ అవుతుందని మేము ఇడికి వచ్చినాము.
ప్లీజ్ కోఆపరేట్ ప్లీజ్. నేను అట్లా అడుగుతలేను, అలా జరుగుతుంది కాబట్టి మిమ్మల్ని పోయిరండి అంటారు.
సార్ కూడా వచ్చిండు కాబట్టి సార్కి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే వచ్చినాం అంతే.
సరే సార్, డ్యూటీ సార్, మీ ప్లీజ్ సార్ కాపాడండి.
మేము పెట్రోలింగ్ చేస్తాము, చేస్తాము, మేము వస్తున్నాం.
గొడవలు అవుతాయి, మాకు శక్తి బాగా ఉంది, ఎవరు తట్టుకోలేదు చెప్తున్నా నేను. నాటకాలు లేక ఆడ ఒకరిని కొట్టారు. ఇప్పుడు ఏ వ్యవస్థ నడిపిస్తారు?
పోయిద్దామా సోదరన్న? పోయిద్దామా?
ఏ గవర్నమెంట్ సపోర్ట్ చేద్దాం అనుకుంటారా? వీడియో దేవా ఎలక్షన్ కమిషన్ పెడతా, ఇంత నిర్లక్ష్యం చేస్తారా? సార్, నేనైతే కంప్లైంట్ ఏం చేస్తాను సార్, ప్లీజ్ కోఆపరేట్ సార్. మీ మీ ఆధ్వర్యంలో నడుస్తుందని చెప్తా నేను. ఇప్పుడు నేను నిరాహార దీక్ష కూర్చుంటా. ఏం నాన్ సెన్స్? ఎన్నికల ప్రక్రియ సరిగా రాకపోతే మూసేయాలి.
హెచ్చరిక.
ఎవడు అడగట్లేదు అనుకుంటా. అంత ఈ పడతారే డబ్బులు పంచుకున్నా చేస్తున్నారు, దందా చేస్తున్నారు.